పత్రికా సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవ కాంగ్రెస్ పెద్దలు, అదేవిధంగా పత్రికా సోదరులకు అందరికీ నా నమస్కారాలు. ఇవాళ అధికారం కోల్పోయి అక్కాస్తోని కొందరు బీఆర్ఎస్ నాయకులు ఇష్టానుసారంగా దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉత్తర కుమారు ప్రగల్భాలు పలుకుతూ అబద్ధాన్ని అంచునైనా చేరనేమన్నట్టుగా మాట్లాడుతున్న నాయకులకు తెలిసి మాట్లాడుతుండ్రా, తెలియక మాట్లాడుతుండ్రా, వారి విజ్ఞతకు వదిలేస్తా ఉన్నాం. మొన్న ఒక మాజీ మంత్రి, ఒక మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో ఏదో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకాన్ని ఉద్ధరించడమన్నట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ తెలంగాణ ఉద్యమం తీవ్రంగా నడుస్తున్నప్పుడు పాలమూరు జిల్లా, వలసల జిల్లా, పాలమూరు జిల్లాను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అధికారం ఇస్తే, తెలంగాణ ఇస్తే పాలమూరుని సస్యశ్యామలం చేస్తామని చెప్పి పది సంవత్సరాల అధికారాన్ని అనుభవించి చుట్ట నీళ్ళైన ఒక ఎకరాకు నీళ్ళని విధవలు, సన్నాసులు ఇవాళ ఇష్టానుసారంగా డిపిఆర్లు చేంజ్ చేస్తూ, బడ్జెట్లో మార్పులు చేస్తూ, ఎక్కడ పని అక్కడనే పెట్టి ఇవాళ పాలమూరు రంగారెడ్డికి అధికారం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి స్వయాన ఎన్నికల సందర్భాలలో బహిరంగ సభలలో కూడా నా మానస పుత్రిక లక్ష్మీదేపల్లి రిజర్వాయరు నెత్తి మీద కుండలా కుంటది, షాద్నగరు, పరిగి, కల్వకుర్తి అంతా సస్యశ్యామలమవుతుందని చెప్పిండు. మీ నాయకుడు కాదా?
మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మా బాధ్యతగా ఈ ప్రాంతానికి పోరాటం చేయాలి, ఈ ప్రాంతానికి సాగునీరు తాగునీరు తెచ్చుకోవాలనే ఒక ఉద్దేశంతో పాలమూరు అధ్యయన వేదిక మేధావులు, సమాజం అవగాహన ఉన్న జేఏసీలు ఇవన్నీ కూడా పనిచేసినాయి. ముందు చూపుతోని వాళ్ళు మమ్మల్ని అందరినీ మేలుకొల్పారు, చైతన్యం చేసినారు. మేము కూడా ఆ ప్రయత్నం చేసినాం. మరి పెద్ద ఎత్తున నిరసన వ్యక్తం చేస్తూ ఉంటే స్వయాన అప్పటి ఇప్పటి మాజీ ఎమ్మెల్యే, అప్పటి ఎమ్మెల్యే, ఇప్పటి మాజీ ఎంపీ, అప్పటి ఎంపీ ఏమన్నారు? లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ తేకపోతే ప్రజాస్వామ్యంలో మేము శిక్ష అర్హులం అన్నట్టుగా, మేము పోటీ చేయమన్నట్టుగా, ఓట్లే అడగమన్నట్టుగా అంత ధీమా వ్యక్తం చేసింది మీరా కాదయ్యా? ఇప్పుడు మాజీ ఎమ్మెల్యే గారికి నేను ప్రశ్నిస్తున్నా నేను మీ ద్వారా. అంటే ప్రజాస్వామ్యంలో కొన్నన్న వాస్తవాలు మాట్లాడాలి, కొన్నైనా వాస్తవాలు మాట్లాడాలి. ఇలా మీరు పాలమూరు రంగారెడ్డిని నిర్లక్ష్యం చేసింది నిజమా కాదా? కాళేశ్వరం కట్టుకుంటుంటే సన్నాసులాగా విధవల్లాగా ఎడినా విధవలాగా చూసుకుంటూ ఉన్నారు మీరు. మరి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ అంత దోసుకొని కాళేశ్వరాన్ని కడతా ఉంటే విగ్రహ ఉత్సవాలాగా నిలబడి ఇలా చౌకీదారులాగా చేతులు కట్టుకొని ఒక్క రోజు కూడా మీరు అసెంబ్లీలో మాట్లాడక, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడక దండుకొని పోతా ఉంటే ఇవాళ పాలమూరు రంగారెడ్డి ఎండిపోయే పరిస్థితికి వచ్చింది. ఇలా మీరు ఒక ప్రాజెక్టు ఒక ఒక ప్రాజెక్ట్ ఎత్తిపోతల పథకం తీసుకురావాలన్నప్పుడు మీరు పారదర్శకంగా ల్యాండ్ అక్వేషన్ చేసిరా, నిర్వాసితులకు పేమెంట్లు ఇచ్చిరా? ఇలా మెయిన్ కెనాల్స్ ల్యాండ్ అక్వేషన్ చేయలేదండి. డిస్ట్రిబ్యూషన్ కెనాల్కు ల్యాండ్ అక్వేషన్ కాలేదు. ఆరు లిఫ్టులు అన్నారు, ఒక్క లిఫ్ట్ కూడా స్టార్ట్ కాలేదు. పదేళ్ళు పదేళ్లలో ఒక్క లిఫ్ట్ కూడా స్టార్ట్ కాలేదు. అంటే ఎంత నిర్లక్ష్యం, ఎంత రాజకీయంగా ఎంత అణచివేత గురి చేసిన పాలమూరు అని. ఇంకా బుద్ధిమంతులాగా సత్య హరిశ్చంద్ర మాటలు మాట్లాడితే ఎవరు నమ్ముతారా మిమ్మల్ని? ఎవరు నమ్ముతారు? ఇవాళ మీ నాయకుడు మీ నాయకుడు కాదా? ఉద్యమం కాకముందేమో పాలమూరు వలసల జిల్లా అన్నాడు, ఇంకా వలసల జిల్లాను ఇంకా ఆగం చేసిండు. ఇవాళ ఆ రోజే ఏమన్నా పాలమూరుకు మంచి చెడు చేసిండంటే రాజశేఖర రెడ్డి చేసిండు. ఇవాళ ఎన్టీ రామారావు చేసిండు జూరాల ప్రాజెక్టు. ఇలా రాజశేఖర రెడ్డి ఇవాళ భీమాన్ అయితేనేమి, కల్వకుర్తి ఎత్తుపోతలు అయితేనేమి, ఇవన్నీ రాజశేఖర రెడ్డి ఆయన చేసి ఇలా కొద్దిగానన్నా సాగునీరు అందిస్తా ఉన్నారు. ఎత్తిపోతల కింద ఏడ ఎకర భూమికి ఇచ్చిరో చెప్పండి, మీరు చెప్పండి. ఇవాళ లక్ష్మీదేవిపల్లి రిజర్వాయర్కు కనీసం ఊసే లేదు, సర్వేనే లేదు. మొదటి మొదటి దశలో కనీసం ఉద్దండపూరు రిజర్వాయర్ తీసుకున్నట్టు కొన్ని మరమ్మతులాగానన్నా కనీసం సర్వే కూడా చేయలేదు లక్ష్మీదేవిపల్లి. నీవు ఇంకా మాట్లాడుతున్నావు ఏది బీఆర్ఎస్ ఆఫీస్లో, నీకు సిగ్గుండాల మాట్లాడడానికి. ఎలా అధికారం అనుభవించి పూరగా ఈ ప్రాంతాన్ని నిర్లక్ష్యం చేసి నీ పాత్ర ఏముందో చెప్పు. ఆ రోజు ఎమ్మెల్యేగా, ఆ రోజు ఎంపీగా ఉన్న శ్రీనివాసరెడ్డిది నీది ఏం పాత్ర చెప్పండి. లక్ష్మీదేవిపల్లిలో మీరేం సాధించారో చెప్పండి. కనీసం కనీసం ప్రాసెస్, దాని యొక్క ప్రాసెస్ అన్న మీరు లక్ష్మీదేవిపల్లి ప్రాసెస్ అన్న చేసినా, ఒక సర్వేనన్నా చేసినా, ఒక నోటిఫికేషన్ ఇచ్చినా, ఇలా మీరు అందరూ కూడా అర్థం చేసుకోవాలి, వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఎప్పుడైనా పాలమూరు రంగారెడ్డి ఆరు లిఫ్టుల ద్వారా కనీసం మొదటి లిఫ్టే స్టార్ట్ కాలేదు వాళ్ళ ఆయంలో పదేళ్లలో. ఇవాళ ఈ ప్రభుత్వం ఈ ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న సబండ జాతికి తెలుసు, సబండ వర్గాలకు తెలుసు ఎలా ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏందో తెలుసు అందరికీ. అయినా రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ పాలమూరుకు ప్రత్యేకంగా ఇలా పార్టీలో కానీ ప్రభుత్వంలో కానీ పాలమూరు జిల్లాకు ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఈ యొక్క థర్టీ ఫార్టీ పర్సెంట్ అయిన పాలమూరు రంగారెడ్డిని పూర్తి చేయడానికి దానికి నిధులు కేటాయించడానికి ఒక సాహసోపేతమైన బహిరంగ సభలు పెట్టి బహిరంగ సభలు పెట్టే పాలమూరు ఆగమైన జిల్లా కాబట్టి దీన్ని ప్రత్యేక నిధులు కేటాయించుకుంటామని చెప్పి నారాయణపేట ఎత్తుపో మక్తల్ నారాయణపేట ఎత్తిపోతల పథకానికి, అదేవిధంగా ఇలా పాలమూరు రంగారెడ్డి ఆరు లిఫ్టుల యొక్క అసంతృప్తిగా ఉన్నటిని దాన్ని పూర్తి చేయాలి, ఈ ప్రాంతానికి నీళ్లు ఇవ్వాలని ఒక సంకల్పంతో ఇవాళ రాష్ట్ర ముఖ్యమంత్రి పనిచేస్తా ఉండు. దానికి కూడా గాను ఇలా ఉద్దండపూర్ ఇవన్నీ కంప్లీట్ చేసుకుంటూ లక్ష్మీదేవిపల్లి కూడా నిధులు కేటాయించడానికి అన్ని ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. సాంకేతిక పరంగా అన్ని కార్యక్రమాలు జరగడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. కాబట్టి ఇవాళ మీరు మీ నాయకుడు ఇవాళ తెలంగాణ నీళ్ల పరంగా, నిధుల పరంగా, ఉద్యోగ పరంగా అన్నిటికీ వివక్షత గురైంది చెప్పిన నాయకుడే ఇలా మీ నాయకుడు. ఆ రోజు ఇలా ఏదైతే ఆంధ్ర పాలకుల తనకు పోయి శ్రీశైలం మిగులు జలాలను, గోద కృష్ణా జలాలను తరలించుకొని పోతా ఉంటే, అదేవిధంగా అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని ప్రగతి భవన్కి పిలిపించి ప్రగతి భవన్కి పిలిపించి మంచి పుష్టికరమైన భోజనం పోసి హో అంటూ గాండ్రివలు తీస్తూ డేపులు తీస్తూ ఆలింగనం చేసుకున్న నాయకుడు మీరు కదా. ఎందుకు మాట్లాడతారు? అధికారంలో ఉంటే ఒక మాట, అధికారం లేక ఒక మాట. మీ మాటలు నమ్మడానికి ఎవ్వరు సిద్ధంగా లేరు. ఇవాళ మీ పత్రికా సోదరులకు అందరు చూపెడుతున్నా, వాళ్ళు మాట్లాడిన ప్రెస్లు ఏం మాట్లాడినారు చూడండి, అలింగనం చేసుకున్న కేసీఆర్ గారు చూడండి. మీరు, మేము వాస్తవాలు మాట్లాడుతున్నాం. ఎస్, మేము కూడా చేస్తాం తప్పకుండా. మీకు పదేళ్ళు, ఇవాళ మీకు పదేళ్ళు అవకాశం ఇస్తే నీరు గార్చారు. ఇలా మాకు పదేళ్ళు మాకు పదేళ్ళ లోపల మేము కూడా చేసి చూపెడతాం, తప్పకుండా తప్పకుండా చేసి చూపెడతాం. ఇటువంటి అబద్ధాల మాటలు రాజకీయ నాయకులకు విలువలు పోయే విధంగా, రాజకీయాలంటే చీ అనే చీ కొట్టే విధంగా ఇప్పుడో మాట అప్పుడో మాట మాట్లాడడం ప్రజలు మిమ్మల్ని చీ కొడుతున్నారు. ఎందుకంటే అధికారం ఉన్నప్పుడు ఒక మాట మాట్లాడి అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడుతున్నారు అనేది చీ కొడతా ఉన్నారు. కాబట్టి మేము వారిని తీవ్రంగా వారి మాటలు కానీ ప్రజలు ఎవరు నమ్మే పరిస్థితుల్లో లేరు. మన పాలమూరు ముద్దుబిడ్డ ఇలా రేవంత్ రెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చాలా ఇరిగేషన్ మీద చాలా అవగాహన ఉన్న నాయకుడు కాబట్టి ఇవాళ మీరే చూడండి, ఎస్ఎల్బిసి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు నలభై ఆరు కిలోమీటర్లది ముప్పై కిలోమీటర్లు పూర్తయిన తర్వాత ఈ పదేళ్లలో రెండు కిలోమీటర్లు చేసి ఇవాళ ఒకడు అగ్గిపెట్టె దొరికితే ఆత్మహత్య చేసుకునే శుద్ధపూసలాగా మాటలు చెప్తుండు. ఇంత పొడుగున్నాడు కానీ ఇంత పొడుగున్నాడు కానీ మోకాళ్ళ ధమాకు పెట్టుకొని మాట్లాడుతా ఉన్నాడు. మేము నిర్లక్ష్యం చేసినామంట, ఈ పది నెలలనే ఎస్ఎల్బిసి నిర్లక్ష్యం చేసినామని చెప్తాడు అగ్గిపెట్టె దొరకని అబద్ధాల పుత్రుడు హరీష్ రావు గారు. ఇటువంటి నీచ బుద్ధి, నీచ సంస్కృతిని మానుకోండి అని చెప్పి మీ ద్వారా నేను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.